దేవుని నామానికి స్తోత్రాలు. దేవుని యందు ఏకాత్మగా ఉండాలని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఈరోజు మనము ధ్యానం చేసుకుందాము. దేవుని యందు ఏకాత్మగా ఉండడము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మొదటి కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయము, మొదటి కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనములో, అటువలే ప్రభువుతో కలుసుకునివాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. దేవునితో ఏకాత్మగా అంటే చూడండి, ప్రభును కలుసుకునివాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. అంటే దేవుని మరి మనము తప్పకుండా కలుసుకోవాలి. దేవుని ఆధీనములోకి మనం వెళ్ళాలి. దేవుని స్వాధీనములో మనం ఉన్నట్లయితే దేవుడు మనతోటి ఉంటాడు. మనతో దేవుని పని అనేది మన ద్వారా జరుగుతుంది. దేవుడు తన కార్యాన్ని మనతోటి జరిగిస్తూ ఉంటాడు. మనకున్న ఇరుకులు, ఇబ్బందులు ప్రతిది కూడా మనతోటి ఉన్న దేవుడు తీసేసుకుంటా ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కనుక ప్రభుతో కలుసుకున్నవాడు అంటున్నాడు. అంటే మనము ప్రభుతోటి కలుసుకున్న వారంగా ఉండాలి. ప్రతి మనిషిలో దేవుడిచ్చిన ఆత్మ అనేది ఉన్నది. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడిని కూడా మనము కలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన ఆత్మ ఆ ఆత్మ రెండు కనెక్ట్ అయినప్పుడు అద్భుతమైన దేవుని కార్యం అనేది మన ద్వారా జరుగుతుంది. కనుక మనము ఏకాత్మ, ప్రభుతో ఏకాత్మగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇక్కడ యోహాన్ రాసిన పత్రిక మొదటి యోహాన్ సువార్త 17వ అధ్యాయం 21వ వచనములో, తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు అంటున్నాడు. అంటే తండ్రి అయిన దేవునితో కుమారుడైన యేసు ప్రభువారు ఎట్లా ఏకముగా ఉన్నాడో కుమారుడైన యేసు ప్రభు వారితో మనము కూడా ఏకముగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అంటే ప్రభును కలుసుకోవాలి మనము. ఇక్కడ మనకు మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మార్కు సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు పెందలకని లేచి ఆయన ప్రార్థన చేస్తున్నాడట. ఎందుకు? దేవుడే కదా, ఆయనకు ప్రార్థన చేయవలసిన అవసరం ఏమున్నది అంటే తండ్రిని మరి తండ్రితో ఏకము కావడానికి ఆ ప్రార్థన అనే ప్లాట్ఫామును మనకు దేవుడు మాదిరి చూపించాడు. దేవునికి స్తోత్రం. అంటే యేసు ప్రభు ఏమీ చేయలేక కాదు, కానీ తండ్రితో ఇద్దరు కలిసి, అంటే దేవుడు మాట్లాడుతున్నాడు ఏమిటంటే నేను తండ్రిని ఏకమై ఉన్నామని చెప్పేసి దేవుడు కూడా అంటున్నాడు. కనుక ఇక్కడ ఏకముగా దేవునితో ఏకాత్మగా మనం ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మరి మన యందు ఏకమై ఉండవలెనని అంటే తండ్రి అయిన దేవుడుతో కుమారుడు యేసు ప్రభువారు మరి ప్రార్థన సహవాసం కలిగి ఉన్నట్టు కుమారుడు యేసు ప్రభు వారితో మనం ప్రార్థన సహవాసం కలిగి ఉంటే మనము తండ్రితో కూడా ఉన్నట్టే ఏకముగా, అంటే ఏకత్వం అనేది రావాలి. కనుక ఇక్కడ అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 10వ వచనాన్ని మనం గమనించినట్లయితే 10వ వచనములు, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము, 10వ అధ్యాయములో ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఇక్కడ 9వ వచనంలో పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికి ఎక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనం చేయగోరెను. ఇంటి వారు సిద్ధం చేయుచుండగా అతడు పరవశుడైపోయాడు. అంటే పరధ్యానము అంటే ప్రభుతో, పరలోక సంబంధమైన దేవునితో ఆయన వశానికి వెళ్ళిపోయాడు. దేవుని యొక్క వశానికి మరి పేతురు గారు వెళ్ళిపోయినట్టు మనము చూస్తున్నాం. అంటే ప్రభును కలుసుకున్నవాడు ప్రభుతో ఏకాత్మ, అంటే దేవుని యొక్క మరి కలుసుకుంటున్నాడు గనక దేవుని వశానికి వెళ్ళిపోయాడు ఆయన. పరవశుడు అంటే దేవుని వశాన్ని, పరలోకంలో దేవుని వశానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ చూసినట్లయితే 14వ వచనంలో అయితే పేతురు వద్దు ప్రభువా అంటున్నాడు. అంటే పేతురు మిద్దె మీదకెక్కి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈయనను ప్రభువారే కలుసుకున్నాడు. కనుక ప్రభు మాట్లాడుతున్న మాటను బట్టి ప్రభువా అంటున్నాడు ఈయన. అంటే ప్రభువునైనా కలుసుకున్నాడు, ఏకాత్మగా ఉంటున్నాడు. దేవుడు ఏదైతే చేయాలనుకుంటున్నాడో అతనికి క్షుణ్ణంగా క్లియర్గా చెబుతున్నాడు తన ఆత్మ ద్వారా. దేవునికి స్తోత్రాలు. కనుక అక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూసినట్లయితే యోహాను సువార్తలో వరకు సిలువకేయబడ్డ సందర్భము, ఆయన ఆరోహణమై పరలోకం వెళ్ళిపోయిన మనం చూస్తున్నాం. ఇక్కడ అపోస్తుల కార్యంలో చూసినట్లయితే ఇక్కడ వద్దు ప్రభువా అంటున్నాడు. అంటే దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ, ఆ పరిశుద్ధాత్మను కూడా మరి దేవుడు అప్పుడప్పుడు దూతలాగా ఆత్మలాగా కూడా ప్రత్యక్షమైతా అంటాడు. దేవునికి స్తోత్రాలు. ఎందుకంటే షడ్రక్ మెషక్ అబేద్నెగోలు కూడా అగ్నిగుండంలో వేసినప్పుడు మరి వారిని అక్కడ మరి దూత వచ్చి కాపాడిందని బైబిల్ ఉంటుంది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో సన్ ఆఫ్ గాడ్ అంటే దైవ కుమారుడే. కనుక యేసు ప్రభు వారు మర్మయుక్తంగా ఆయా సందర్భాల్లో ప్రత్యక్షమైనట్టు మనము చూడగలం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నేరుగా లేడు, కానీ పేతురు అంటున్న వద్దు ప్రభువా అంటే దేవుణ్ణి కలుసుకుంటున్నాడు గనుక దేవుడు తన చిత్తమును అతనికి, అంటే దేవుని వశములకి వెళ్ళిపోయింది కనుక దేవుడు ఏమి చేయాలనేది తన ద్వారా దేవుడు చేయించుకోవడానికి 100%గా ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం 19వ వచనం కూడా మనం చూసినట్లయితే 19వ వచనములో కూడా పేతురు ఆ దర్శనము గురించి యోచించుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు. అంటే పేతురు ఆత్మవశుడైన, అంటే ప్రభు వశములోకి వెళ్ళిపోయాడు, ప్రభు స్వాధీనంలోకి వెళ్ళిపోయాడు. ఆయన సొంత ఆలోచనలు, సొంత తలంపులు కాకుండా దేవుని వశంలోకి వెళ్ళిపోయాడు కనుక దేవుడు అతనితోటి ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు ఏదైతే చేయాలనుకుంటున్నాడో దేవునితో మనం ఏకమైతేనే దేవుడు చేసేది మనకు చెప్పి మనతోటి దేవుడు చేపిస్తా అంటాడు. దేవునికి స్తోత్రాలు. కనుక ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇద్దరు ముగ్గురు మనుషులు అంటే దేవుని చిత్తములో ముగ్గురు మనుషులు పేతురును తీసుకెళ్ళి అక్కడ మరి దేవుని యొక్క పని జరగాలని దేవుని చిత్తములో ఉన్నది. దేవునికి స్తోత్రాలు. అందుకే శక్తి చేతను బలము చేతను కాదు కానీ నా ఆత్మ ద్వారా అన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రభును కలుసుకుంటే, ప్రభుతో మనం ఏకాత్మగా ఉంటే కనబడుతున్నది ప్రపంచానికి మనమే కానీ పని జరుగుతున్నది, పని చేసేది మాత్రం మనలోంచి పరిశుద్ధాత్మ దేవుడే. దేవునికి స్తోత్రాలు. కనుక మరి పేతురు ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు అని చెప్పేసి మరి దేవుడు చెబుతున్నాడు. నువ్వు లేచి కిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేనే వారిని పంపియున్నానని అతనితో చెప్పెను. నేనే. దేవునికి స్తోత్రాలు. పేతురుతో దేవుడు చెప్తున్నాడు, మనుషులను పంపించింది నేనే అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. అంటే ప్రభుతో ఈయన కలుసుకున్నాడు కనుక, ప్రభుతో ఏకాత్మగా ఉన్నాడు, ప్రభు స్వాధీనంలో ఉన్నాడు కనుక ప్రభు ఏది చేయాలనేది చెప్పి ఇతని ద్వారా దేవుడు జరిగిస్తున్నట్టు మనం చూస్తున్నాం. అదే 22వ వచనంలో చూసినట్లయితే అక్కడ అందుకు వారు నీతిమంతుడు, దేవునికి భయపడువాడు, యూదా జనులందరి మీద మంచి పేరు పొందిన వాడిని శతాధిపతి యగు కొర్నేలి ఒక మనుష్యుడు, అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాట వినవలనని పరిశుద్ధ దూత వల్ల బోధింపబడిరి. దేవునికి స్తోత్రాలు. అంటే ఇక్కడ దేవుని కార్యము జరుగుతున్నది. ఇక్కడ దేవుని కార్యం అనేది జరుగుతున్నది. ఈయన మరి దేవుడే ఆ యొక్క కొర్నేలుతోటి మాట్లాడి పిలిపిమన్నాడు. దేవుడే పేతురుతో చెప్పి తీసుకెళ్తున్నాడు. అంటే దేవుని స్వాధీనంలో ఉంటే దేవుడు మన ద్వారా దేవుని పని అనేది అద్భుతంగా జరిగిస్తాడు. ఈ రోజులలో ఇట్లా ఆత్మచేత నడిపించబడుతున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉన్నది. ఎవరైనా కానీ ఈ యొక్క వాక్యాలు చెప్పడము, యూట్యూబు, ఆ యొక్క తర్వాత ఇంకా మన జూమ్ మీటింగ్ కానీ, తర్వాత ఇక ఈ రకరకాలుగా మరి వీటిలన్నీ మనకు కాలం వెళ్ళబుచ్చుతున్నారు. కానీ ఈ యొక్క పేతురులాగా బయటి ప్రపంచానికి దేవుని పరిచయం చేయడానికి వాడబడే వ్యక్తులు ఈ రోజులలో కావాలి. దేవునికి స్తోత్రాలు. కనుక పేతురు చదువులేని పామరుడే అని మనం అనుకుంటాము. దీనికి మనకు క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ యొక్క మరి హోదాను దేవుడు చూస్తలేడు. దేవునితో లోకములో ఆయన ఉన్న జాగలో అక్కడ ఉన్న వాళ్ళు వంట చేస్తున్నారు. ఆయన వంట మీద మనసు పెట్టక దేవుని మీద మనసు పెట్టిండు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని కార్యం అనేది అతని ద్వారా దేవుడు జరిగించున్నట్టు మనము చూస్తాం. ఈ రోజులలో ఇట్లా దేవునితో ఏకాత్మ ఉన్న దైవజనులు, సేవకులు అలాంటి సంఘాలను మనం చూసుకోవాలి. కానీ మనము ఏదో ఒక సంఘంలో రక్షించబడి ఇంకా గొప్పగా ఒక కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు ఆ సంఘానికి ఈ సంఘానికి ఆకర్షించబడి ఎటుగాని వ్యక్తులు లేక మనము గాలికి కొట్టుకుపోయినట్టు ఉండకూడదు. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా ఇక్కడ చూసినట్లయితే అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలనని పరిశుద్ధ దూత వలన బోధింపబడినని చెప్పిరి. అంటే దేవుని చిత్తములో పేతురు ఉన్నాడు. దేవుడు ఏదైతే జరిగించాలనుకున్నాడో దూత ద్వారా ముందే ఆ కొర్నేలికి చెప్పించిండు. అంటే ఎంత పేతురు దేవునితో ఏకాత్మగా ఉన్నాడు. దేవునికి స్తోత్ర. ఇంకా అదే 12వ అధ్యాయము 11వ వచనంలో చూసినట్లయితే, పేతురు తెలివి వచ్చి ప్రభు తన దూతను పంపి హేరోదు చేతుల నుండి యూదుల ప్రజలు నాకు చేయ ఉద్దేశించిన వాటి నుండి నన్ను తప్పించునని ఇప్పుడు నాకు నిజముగా తెలియనన్ను. అంటే పేతురును చెరసాల వేసినప్పుడు ఆ సమయములో యోహాను సహోదరుని యాకోబును ఖడ్గముతో చంపిరట. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపిండ్రు. కానీ ఇక్కడ ఈ పేతురును కూడా అదే చెరసాల్లో వేసిండ్రు. కానీ ఈ పేతురు దేవునితో ప్రభును కలుసుకునే అనుభవం ఉన్నది, దేవునితో సహవాసం చేస్తున్నాడు కనుక, దేవునితో ఏకాత్మగా ఉన్నాడు కనుక అప్పుడు పరవశుడైనోడు ఇప్పుడు కూడా ఏ రంజి లేకుండా మంచిగా పడుకున్నాడు. పడుకున్నప్పుడు దేవుడు తన దూతను పంపించి ఆ యొక్క మరి చూసినట్లయితే అతను వెలుపలికి వచ్చి దూత వెంబడి దూత వల్ల జరిగినది అంటే దేవదూతే ఆ చెరసాల నుంచి సంకెళ్ళను విడిపించి ఆ యొక్క మరి చూసినట్లయితే చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చిందట దేవదూత. దేవునికి స్తోత్రం. అంటే దేవునితో ఉన్నాడు గనక, దేవుడి పని జరగాలని గనక దేవుడు ఆ వ్యక్తి విషయంలో ఎంత శ్రద్ధ కలిగి ఎలాంటి ఇరుకులు, ఆటంకములు, ప్రతి ఆటంకములు, ప్రతి వేదనకైన స్థితిలోకి వెళ్ళి కూడా దేవుడు తన చేయబెట్టి ఈయనకు ఎలాంటి అపాయం లేకుండా తీసుకొచ్చిండు.
దేవునికి స్తోత్రాలు. కనుక మనం ప్రభును కలుసుకున్నట్లయితే మనకి ఎన్ని క్రిటికల్ పొజిషన్స్ ఉన్నా కానీ ప్రభు మనతో ఉండి ఆ పొజిషన్లోకి వెళ్ళి దేవుడు అవిచ్చి చవ్వే. ఇక్కడ చూసినట్లయితే ఆ ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అవే తెరుచుకున్నాయట. నీ జీవితంలో కూడా ఏదైతే మూసుకపోయిన ద్వారాలు ఉన్నాయో దేవునితో నువ్వు ఏకాత్మగా ఉండి దేవునితో సంబంధం కలిగి జీవించినట్లయితే, దేవుని చేతిలో ఉన్నట్లయితే నీకున్న సమస్యలు దానంతట అవే పోతాయి. దేవునికి స్తోత్రాలు. కనుక పేతురు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, హేరోదు చేతుల నుండి యూదా ప్రజల చేయి ఉద్దేశించిన ఈ పేతురు మీద ఆ హేరోదు రాజు కానీ యూదా ప్రజలు కానీ కుట్ర చేసి తన చంపాలని చూసిన కానీ దేవునితో ఉన్నాడు గనుకనే, ఏకాత్మగా ఉన్నాడు గనుకనే, దేవుడు ఈయన నాలో భాగమే అని చెప్పేసి దేవుడు ఇతనికి ఏమి కాకుండా తప్పించినట. దేవునికి స్తోత్రాలు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఇంకా యోహాను సువార్త 14వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే, 11వ వచనంలో తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నాడని అంటున్నాడు. కనుక తండ్రి యందు నేనును అంటే తండ్రి అయిన దేవుని యందు కుమారుడు యేసుప్రభు వారు ఉన్నాడు. అట్లనే యేసుప్రభు వారు ఉన్నాడు కనుక యేసు యందు తండ్రి అయిన దేవుడు ఉన్నట్టుగా పేతురు గారు దేవుని యందు ఉన్నాడు గనక దేవుడు పేతురు యందు ఉన్నాడు గనుకనే పేతురికి ఎలాంటి అపాయము కీడు సంభవించకుండా ఆ చెరసాలకెళ్ళి మరి ఆ దేవుని యొక్క దూత ఉన్నాడు గనుకనే ఆ చెరసాల తానంతట తానే తెరుచుకున్నదంట. దేవునికి స్తోత్రాలు. కనుక నీ జీవితంలో ఏవైతే మరి ఆ పేతురును బంధించిన చెరసాల లాంటి పరిస్థితులు నీ చుట్టూ కలిపి కమ్ముకొని అలుముకొని ఉన్నాయో, నువ్వు ప్రభుతో ఏకాత్మగా ఉన్నట్లయితే ప్రభు నీతో ఉండి ఆయన నీకున్న ఆ చెరసాలైతే ఏ విధంగా తన తను తెరుచుకున్నదో నీ సమస్యలు వాటి నీ నుంచి దూరం చేయడానికి మన దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం కనుక మనము ప్రభుతో సహవాసం మనము చేయాలి. ప్రభుతో ఏకాత్మ కలిగి మనం జీవించాలి. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.